ఈరోజు ఎంపీ గారు పుట్టినరోజు, ఒక మాట చెప్పిన తర్వాత మీకు ఇచ్చేస్తాం అందరికి.
తీసేసి మాట్లాడు.
వాళ్ళు మళ్ళీ దీన్ని క్లీన్ చేస్తారు. మాట్లాడి ఇచ్చేయి. మాట్లాడు, ఏం లేదు, జనాభా అంతా ఒక్కసారి మీద పడతారు, మనం మాట్లాడలేం. అందుకు నా మాట ఏంటంటే గ్లాసులు ఇమ్మను. ఈ సుబ్బారావు చేతు ఇదిగో.
సైడ్ అండి, సైడ్ అండి, సైడ్ అండి.
లైన్లో రండి, లైన్లో రండి అన్న, లైన్లో రండి.
కొద్ది లోపల ఉంటే వస్తారు.
లైన్లో వస్తే లైన్ రావాలా? పోయి అందరికి పోయింది. సుబ్బారావు పోయింది. రెండేసి గ్లాసులు తాగండి అయ్యా. రెండు గ్లాసులు తాగండి. గ్లాసులు, గ్లాసులు అయ్యా, గ్లాసులు, రెండేసి గ్లాసులు తాగండి, పోసుకోండి. రా, గ్లాసులు ఇయ్యి. ఈ గ్లాసు రాయా. అయ్యో, అటు అటు పో, ఆ గ్లాసులు తీసుకో.
ఎవరైనా లైన్లో రావాల్సి
ఆ గ్లాసులు ఒక 100 గ్లాసులు తీసుకో. గ్లాసులు తీసుకో. పోయి గ్లాస్ అడుగు. గ్లాసు తీసుకో. సుబ్బారావు ఇట్లా. సుబ్బారావు. గ్లాసులు ఇటు తీసుకో. పోయి. పోయి, పోయి. నన్ను కూడా తీసేయండి. ఓ, బస్సు, అదో,
తీ, తీ.
తాగు, మజ్జిగ నీళ్ళు తాగు, రెండు గ్లాసులు తాగు, రెండు గ్లాసులు తాగు.
నా పేరు సేగు షణ్ముఖరావు. The Nellore District Rice Canvassing Agents Association అధ్యక్షుడిని, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు మంచి శుభ పరిణామం. మా పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ మజ్జిగ చలివేంద్రంలో వారి పేరు మీద గాదంశెట్టి సుధాకరు ప్రతి సంవత్సరం కూడా వారి పుట్టినరోజు సందర్భంగా వారి పేరుతోటే ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఈరోజు స్పాన్సర్ చేసి వారే వారి ఖర్చుతోటి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయిస్తున్నారు. వారికి, సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దాన ధర్మాల గురించి కానీ, వారు చేసే సేవల గురించి కానీ మనం చెప్పాలంటే ఒక పుస్తకానికి కూడా సరిపోవు. సుమారు 150 ట్రై సైకిళ్ళు పేదలకి ప్రతి నియోజకవర్గంలో పంచిపెట్టడం జరిగింది.
ప్రతి నియోజకవర్గంలో
అలాగే వాటర్ ప్లాంట్లు, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా నెల్లూరు పట్టణంలో అయితేనేమి, వారి పార్లమెంటు నియోజకవర్గంలో అయితేనేమి సుమారు ఒక 100 వాటర్ ప్లాంట్లు కూడా వారు ప్రారంభించడం జరిగింది.
వాటర్ ప్లాంట్, జిల్లా.
అవి రన్నింగ్లో ఉన్నాయి ఇప్పుడు. మరి అటువంటి దానశీలి నాకు తెలిసినంత వరకు నెల్లూరులో ఇంకే రాజకీయ నాయకుడు కూడా ప్రస్తుతానికైతే లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో వారే మంచి దానశీలి. పేదలంటే అతనికి ఎనలేని అభిమానం. వారు వారి కుటుంబ సభ్యులు.